హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మాకైతే వర్షం నాన్ స్టాప్గా పడుతుంది. నిన్న నైట్ స్టార్ట్ అయింది, ఇప్పుడు కూడా వర్షం వస్తూనే ఉంది. నిన్న నైట్ కూడా రాలేదు మొక్కల దగ్గరికి. ఇక ఇప్పుడు ఒక్కసారి ఒక రౌండ్ వేస్తున్నాను, అలానే మీకు కూడా చూపించేస్తున్నా గార్డెన్ అంతా. ప్రస్తుతం మొక్కలకి చేసే పని ఏం లేదు, కనీసం పాలినేషన్ చేయడానికి కూడా లేదు. వర్షం బాగా పడుతుంది. ఇక వర్షం తగ్గాక ఒక 2 రోజులు ఎండ వచ్చాక అప్పుడు వాటికి ఏం చేయాలి, ఏమేమి ఫర్టిలైజర్స్, ఫుడ్ ఏం పెట్టాలి అనేది ఆలోచించాలి. ఇప్పటి వరకు అయితే మొక్కలు బాగానే ఉన్నాయి గ్రీన్గా, కానీ ఆఫ్టర్ వర్షం తగ్గగానే మాత్రం సడన్గా డల్ అయిపోతాయి. ఇన్ని రోజులు వర్షం పడి మళ్ళీ ఎండ వచ్చేటప్పటికి కొంచెం వాటికి అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. So happy gardening, thank you.